ఇది జీవిత రేఖ, ఇది బుద్ధి రేఖ, ఇది హృదయ రేఖ. మూడు రేఖలు ఎవరికైతే కలిసి ఉంటాయో వాళ్ళ లైఫ్ ఉంటే 100 సంవత్సరాలు, లేకపోతే మధ్యలోనే మధ్యలోనే అయిపోవడం జరుగుతుంది. ఎట్లా అంటే మనం ప్యాకెట్ల రమ్మి అనే ఆట ఉంటుంది, ఆ దాంట్లో ఆల్ ఫోర్త్ పడ్డది అంట. అయితే ఆట అయితే లేదా జీరో అవుతారు. అలానే వీళ్ళ లైఫ్ కూడా అలానే ఉంటది. వీళ్ళు ఎక్కువ లాభాలు వస్తే మీకు లాభం వచ్చిందని చెప్తే కూడా తట్టుకోలేరు, గుండె ఆగిపోతుంది. వీళ్ళకు అతి ఆవేశం వచ్చినా చనిపోతారు, అతి సంతోషం వచ్చినా అంటే వీళ్ళ గుండె ఆగిపోయి చనిపోవడం జరుగుతుంది. అయితే వీళ్ళు ఉన్నన్ని రోజులు సంతోషంగా హాయిగా గడపాలి. వీళ్ళ లైఫ్ 100 సంవత్సరాలు ఉంటది. అయినా జరగకూడని సంఘటన ఏది జరిగినా తట్టుకోలేదు వీళ్ళ హృదయం, అంటే గుండె ఆగి చనిపోవడం జరుగుతుంది. ఇలా ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే జాగ్రత్తగా, అంటే ఎవరితో అవమానాలు రాకుండా, ఎక్కువ లాభాలు వచ్చినాయని తెలుసుకోకుండా హాయిగా జీవితం గడపాలి. అలా కాకుండా లాటరీలలో డబ్బు పెట్టి లేకపోతే ఏదైనా చేయకూడని పనులు చేసి చెడ్డ పేరు తెచ్చుకొని అలా ఉంటే వీళ్ళు ఎక్కువ రోజులు బతకలేరు, చనిపోతారు. కాబట్టి ఇలాంటి రేఖ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు జాగ్రత్తగా లైఫ్ ను గాజు పెట్టేలాగా చూసుకోవాలి వీళ్ళ లైఫ్ ను.